అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించి 51 లక్షల మంది విద్యార్థులు ఉన్నట్టు మనకు ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. లిస్ట్ అయితే తయారు చేసిందండి. మరి ఈ 81 లక్షల మందిలో కూడా కేవలం 69 లక్షల మందికి మాత్రమే ఇక్కడ అర్హత ఉన్నట్లు విద్యాశాఖ నిర్ణయించడం అయితే జరిగిందనమాట. మరి ఎవరికి యొక్క పథకం అనేది వర్తిస్తుంది, ఏ కారణం చేత ఈ యొక్క తల్లికి వందనం ఆ పథకం ద్వారా డబ్బులు అనేవి రాదు, అలాగే ముందుగా మనం ఈ యొక్క స్కూళ్ళల్లో చదివితేనే మరి పిల్లలకు ముందుగా డబ్బులు వస్తాయా, లేకపోతే డబ్బులు వేసే అవకాశం లేదా, రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తానికి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి మేలు జరగబోతోంది, ఎవరికి ఏ విధంగా లబ్ధి పొందబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు వీడియోలో పూర్తిగా సమాచారాన్ని అయితే అందిస్తానండి. ఈ నెల 18 లోపే పూర్తి స్థాయిలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి వివరాలన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఈ పథకానికి సంబంధించి మనకు ముందుగా ఇవన్నీ కూడా సిద్ధం చేస్తే మరి ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క జిల్లాలకు సంబంధించిన వారికి ముందుగా డబ్బులు అయితే జమ చేయాలి అని చెప్పి ఈ యొక్క జిల్లాలో ఫస్ట్గా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లా నుంచి ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారు, మరి ఏ జిల్లాలో యొక్క పథకాన్ని ముందుగా ప్రారంభిస్తారు, తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ అనర్హుల జాబితాలో మన లిస్ట్లో మన పేరు అనేది ఉందా లేదా అనేది ఏ విధంగా చూసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక పిల్లవాడికి ఇస్తున్నారా అనే మరొక తాజా సమాచారాన్ని అయితే మీకు నేను ఇక్కడ తెలియజేస్తానండి. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీరు వీడియోని చివరి వరకు చూడటం వల్ల మీకు వీడియోలో ఉన్న పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మరి మనం వీడియోకి వెళ్ళిపోదాము. మరి ఈ నెల 20 నుంచి కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా మరి స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. మరి ఇప్పుడు మనకి జూన్లో అయితే స్కూల్ అయితే రీఓపెన్ అవుతాయి. స్కూల్ రీఓపెన్ కన్నా ముందుగానే ఈ యొక్క డబ్బులు అనేవి తల్లుల యొక్క అకౌంట్లోకి వేయాలి అని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధమైపోయిందండి. అయితే ఈ మేరకు అర్హుల లిస్ట్ అయితే మరి ఇక్కడ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే తల్లి వందనానికి సంబంధించి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వారి లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ లిస్టు ముందుగా పాఠశాలల దగ్గర కూడా వచ్చి ఉంటుందండి. మరి ఈ లిస్టులో మన పేరు లేకపోతే మరి మనం ఏం చేయాలి అనేది విషయాన్ని ఒకసారి తెలుసుకుందాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆ హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారండి. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, అంటే ప్రతి మహిళకు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, అలాగే ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఉన్నారో అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి మనకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసారనమాట. నిన్న క్యాబినెట్లో జరిగిన మీటింగ్లో దీనికి సంబంధించిన విధి విధానాలు, కీలక నిర్ణయాలు తీసుకుని పథకం అమలు చేయడానికి సిద్ధమైపోయారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎప్పుడు విడుదల చేయాలి, విడుదల చేయడానికైతే ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 18 లేదా 20 లోపు పూర్తి స్థాయిలో అర్హుల జాబితా అయితే సిద్ధం చేయండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్నటువంటి వారు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు 2024, 2025 విద్యా సంవత్సరంలో ఎంతమంది పిల్లలు అయితే చదివారో అంతమంది పిల్లల జాబితా అనేది ప్రభుత్వం అయితే తయారు చేసింది. మరి కొన్ని రూల్స్ ఉన్నాయండి ఈ యొక్క పథకం అమలు కావాలంటే. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరూ కడుతూ ఉండకూడదు అనమాట. కుటుంబంలో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు. మాజీ ప్రజాప్రతినిధులు ఇలాంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు స్కూళ్ళకి లేదా కాలేజీలకు వెళ్తూ ఉంటే 75% హాజరు అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. మరి మనకు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేసిందంటే 2024-25 విద్యా సంవత్సరంలో 81 లక్షల మంది పిల్లలు చదువుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మొత్తంగా మరి ఇందులో యొక్క తల్లి వందనం పథకానికి సంబంధించి ఎంతమందికి అర్హత ఉంది అని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. దాదాపుగా 69 లక్షల మందికి మాత్రమే అర్హులయ్యారని, మిగిలిన 12 లక్షల మందికి కూడా అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి అర్హత లేదంటే మనకి ఈ కారణాల్లో ఏదో ఒకటి ఉంటుందండి. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తుండడం కానీ, లేకపోతే మాజీ ప్రజాప్రతినిధులు కానివ్వండి, గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ 10,000 దాటి తీసుకునేవారు కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండే వారందరికీ కూడా అనర్హుల లిస్ట్ అనేది వచ్చి ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీ పిల్లలు స్కూల్కి 75% హాజరు అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి జాబితా అనేది ఈ నెల 18వ తారీఖున విడుదలవుతుందండి. అప్పటి వరకు కూడా మనం ఇది ప్రాథమికంగా చేస్తున్న అంచనా అనమాట. మరి 20వ తారీఖు విడుదలయ్యేటటువంటి ఫైనల్ జాబితాలో ఎంతమంది అర్హత ఉంటుంది, ఎంతమందికి అర్హత ఉండదు అన్న విషయాన్ని ప్రభుత్వం మరొకసారి మనకి ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. దాదాపుగా మొత్తంగా మనం లెక్క చూసుకుంటే 2024, 2025 విద్యా సంవత్సరంలో 81 లక్షల మందిని ప్రభుత్వం అయితే గుర్తించిందండి. ఇందులో 69 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని కూడా చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకం అమలు కావాలంటే కూడా పిల్లలంతా కూడా 75% హాజరు అనేది ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలండి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుందన్నమాట. మరి 20వ తారీఖున అన్ని వివరాలు కూడా పూర్తి చేసి అర్హుల జాబితా ప్రకారం ప్రభుత్వం మనకి కొన్ని వివరాలు సేకరించే అవకాశం అయితే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరిన్ని వివరాలు కూడా మనం అందజేసినట్లయితే ఈ నెల 20వ తారీఖున మనకి మహానాడు అయితే నిర్వహించబోతుందండి మన ఏపీ ప్రభుత్వం. మరి కడప జిల్లాలో 27, 28, 29 తారీఖుల్లో 3 రోజుల పాటు కూడా మనకు ఈ యొక్క మహానాడు కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నేపథ్యంలో కడప జిల్లాలో యొక్క తల్లికి వందనం పథకంని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. మరి 27, 28, 29 తారీఖుల్లో కడప జిల్లాలో ఈ యొక్క పథకం అయితే ప్రారంభం కాబోతుందండి. ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. కాకపోతే ప్రకటన రాగానే నేను మళ్ళీ మీకు తెలియజేస్తాను అనమాట. కడపలో జరుగుతున్నటువంటి ఈ మీటింగ్లో ఇక్కడ ఈ యొక్క తల్లికి వందన పథకాన్ని అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి ముందుగా ఈ జిల్లా వారికి అయితే తల్లికి వందన పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. మరి ఇన్స్టాల్మెంట్లో ఇస్తామన్నారు, అంటే 2 విడతల్లో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ దీనిపైన కూడా ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. అంటే 2 విడతల్లో ఇస్తారా లేదా ఒక విడతలో ఇస్తారా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు. అలాగే మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి కొంతమంది అడుగుతూ ఉన్నారండి. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పిందనమాట. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. ముందుగా మనకు ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటటువంటి పిల్లలకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ముందుగా పడే అవకాశం అయితే ఉందని అనుకుంటున్నారండి. ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఎక్కడా కూడా డిక్లరేషన్ అయితే చేయలేదు. కాబట్టి 1 నుంచి 12వ తరగతి చదువుకునే పిల్లలు ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, అలాగే ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, కాలేజీల్లో కానివ్వండి, చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి అన్నమాట. ఈ పథకాన్ని మరి మనకి కడప జిల్లా నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ముందుగా కడప జిల్లాలో ఉన్న ప్రజలకు ఈ డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం అయితే కనబడుతోందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారో, వారి తల్లులు ఉన్నారో ఈ యొక్క పథకానికి మనకి అర్హతలు ఏ విధంగా చూసుకుంటూ ఉన్నారంటే గత సంవత్సరంలో పిల్లలు ఏ విధంగా స్కూల్కి వెళ్ళారు, ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళారు, 75% పైన ఎంతమంది పిల్లలు హాజరు అనేది మెయింటైన్ చేశారు, ఇవన్నీ చూసుకుని లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మరి మనకి అర్హుల లిస్ట్ అనేది తయారు చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి గత విద్యా సంవత్సరంలో మీ పిల్లలు ఖచ్చితంగా ఈ 75 పైన పర్సెంట్ పైన హాజరైతే ఎవరైతే మెయింటెనెన్స్ చేశారో వారికి ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఎవరైతే స్కూల్కి వెళ్లకుండా హాజరు మెయింటైన్ చేయకుండా పిల్లలు ఉన్నారో వారికైతే ఈ డబ్బులు అనేవి ఖచ్చితంగా అకౌంట్లలోకి వేయడం అనేది జరగదనమాట. మరి ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి మనకి బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలను అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట.
మరి మనకి ఇక్కడ 89 లక్షల మందిలో ఇందులో 81 లక్ష మంది ఉంటే కేవలం 69 లక్షలకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయని చెప్పి ప్రభుత్వం తాజాగా కసరత్తు చేసి ఈ లిస్టులను అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి ఫైనల్ లిస్టు 18వ తారీఖున కానీ 20వ తారీఖున కానీ విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఫైనల్ లిస్టు వచ్చిన తర్వాత అర్హులను గుర్తించిన తర్వాత మరి మనకి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందనమాట. దీనికన్నా ముందుగా తల్లులు మీ యొక్క పిల్లల యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలండి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. మరి ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి మీ పిల్లలు ఖచ్చితంగా రేషన్ కార్డులోకి ఎంటర్ అయ్యేలాగా చూసుకోవాలండి. పిల్లల్ని ఖచ్చితంగా రేషన్ కార్డులోకి యాడ్ చేయాలి. రేషన్ కార్డులో పిల్లలు లేకపోయినా కానీ డబ్బులు అనేవి రావన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు చేయించుకొని తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఆధారు అలాగే ఫోన్ నెంబరు లింకప్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కనుక మీరు మీ దగ్గర ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క పిల్లల ఆధార్ కార్డుని మీ సేవా సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ విధానంలో ఈ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయాలన్నమాట. పిల్లల ఆధార్ కార్డు ఖచ్చితంగా అప్డేట్ చేయాలండి. ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోయినా కానీ డబ్బులు అనేవి పడే అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. ఎట్టకేలకు మరి మనకి ఈ నెలలోనే తల్లి కొందనానికి సంబంధించిన ప్రారంభానికి సంబంధించిన కీలక డేట్లు అయితే విడుదలయ్యాయి కాబట్టి మరి మనకి డబ్బులు అనేవి తల్లి అకౌంట్లో జమ కావడమే సిద్ధంగా జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందని తెలుస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానివ్వండి, సర్టిఫికేట్స్ కానివ్వండి, అన్ని జిరాక్స్లు తీసుకుని మీ యొక్క దగ్గరగా పెట్టుకుంటే తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్కూల్కి హాలిడేస్ జరుగుతున్నాయి కాబట్టి సచివాలయం నుంచి అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఏదన్నా ఉన్నా కూడా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్ పడడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్లన్నీ కంప్లీట్ చేసుకొని సిద్ధంగా ఉండమని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.